కేరా అయితే ట్రై చేస్తాడంట. మన పేరేంటన్నా? అఖిల్. అఖిల్ అయితే కేరా ట్రై చేస్తున్నాడు. బట్ టైం కూడా స్టార్ట్ చేసుకోవచ్చు మనం. టైం అని ready,
Yeah, ready, 1 2 3 start.
Start. Akhil అయితే చాలా ట్రై చేస్తున్నాడు, బట్ టైం మాత్రం ఓవర్ అయిపోయింది. అఖిల్ thank you, చాలా ట్రై చేశాడు. యాక్చువల్లీ బర్త్డే అంటే ఈరోజు, దానికోసమే మనోడు మిర్చి తింటానని చెప్పాడు. బట్ ఓకే అఖిల్, ఏం చేస్తూ ఉంటావు నువ్వు? ఎన్నో క్లాస్ చదువుతున్నావు?
Ninth.
9th. మీ అమ్మ నాన్నలు ఏం చేస్తూ ఉంటారు?
Mummy house wife, నాన్న హాస్టల్ ఓనర్.
okay, హాస్టల్. ఓకే అఖిల్, అయితే నీకు నచ్చిన ఫుడ్ ఏంటి?
బెండకాయ.
బెండకాయ. బెండకాయ అంటే చాలా ఇష్టం అంట. ఓకే, బర్త్డే కాబట్టి అఖిల్కి మన తరపు నుంచి అయితే మాత్రం మనం ఒక 200 అయితే ఇద్దాం. అఖిల్ బర్త్డే కాబట్టి మన MMR.RASHTRA RUCHULU channel నుంచి అఖిల్ బర్త్డే కాబట్టి అందరూ ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్పండి.
Happy birthday Akhil.
Okay, మనం అయితే చేంజ్ తీసుకున్నాం, 200 అయితే మాత్రం ఇస్తున్నాం. హ్యాపీ బర్త్డే అఖిల్. Thanks జీవితంలో బాగా ఎత్తుకి ఎదగాలని కోరుకుంటున్నాను. ఎన్నో పుట్టినరోజులు చేసుకో. ఓకే, ఆయన మీ పేరు? శ్రీనివాస్. ముందుగా ఏం ట్రై చేస్తున్నారు? మిర్చి. ఓకే, అన్నీ అయితే మిర్చి ట్రై చేస్తారంట. ముందుగా వాటర్ బాటిల్ అయితే తెచ్చించుకోవచ్చు. రెడీ. మిర్చీస్ అయితే అన్నీ అయితే తిన్నాడు, అయినా సరే ఎక్కడ బెదరలేదు. ఎందుకంటే మిర్చి తినడం వల్ల అనుకుంటా అన్నీ కూడా మిర్చిలా గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నాడు. అని కళ్ళలో నుంచి అయితే నీళ్ళు వస్తున్నాయి మనం చూస్తుంటే. ఓకే అన్నయ్య, నీకు బాగా కారం తినడం అలవాట?
అలవాటు ఊళ్ళో పల్లెటూరు
ఎవరు?
మహబూబ్ నగర్.
మహబూబ్ నగర్. కళ్ళలో నుంచి అయితే నీళ్ళు వచ్చేస్తున్నాయి. 13 మిర్చి అయితే తిన్నాం. అలాగే నీకు నచ్చిన ఫుడ్ ఏంటి?
నాకు టమాటా,
Tomato. Veg or non veg?
Chicken.
తీసుకున్నారు అన్నీ ప్రైస్ మనీ నీకు ఇచ్చాను. 50 రూపీస్ నాకు thank you అన్నయ్య.
Subscribe చేసుకోమని.
మన MMR.RASHTRA RUCHULU channel మాత్రం సబ్స్క్రైబ్ చేసుకో. అలాగే మన ప్రేక్షకులు కూడా చెప్పు. ఓకే అండి, thank you. Sir, మీ పేరు? అంకయ్య. ఏ ఊరు నుంచి వచ్చారు? గుంటూరు నుంచి. మన అంకయ్య గారు అయితే గుంటూరు నుంచి వచ్చారు. ఏం ట్రై చేస్తారు సార్? మిర్చి ట్రై చేస్తారంట. అంకయ్య గారి గురించి కూడా మనం మాట్లాడదాం. కాబట్టి టాస్క్ అయిపోయిన తర్వాత టైం కూడా ఒకసారి మనం స్టార్ట్ చేసుకుందాం. రెడీ అనియా?
Yeah, 1 2 3 start.
Start.
అంకయ్య గారు అయితే 7 మిర్చీస్ అయితే తిన్నారు. పాపం కళ్ళలో నీళ్ళు వస్తే మధ్యలో కారం తట్టుకోలేక అనుకుంటా బెండకాయ కూడా తింటున్నారు.
అన్న క్యారెట్ ఇచ్చేయన్న చిన్నది.
సార్ స్వీట్ ఏమైనా తింటారా? ఓకే.
Mike mike.
Ankaiah గారి కళ్ళలో నుంచి అయితే
Claps
Yes.
claps claps claps.
నీళ్ళు వచ్చేస్తున్నాయి పాపం. 7 అంటే 350 రూపీస్ గెలుచుకున్నారు సార్.
మిర్చి తిన్నాడు ఆయన.
చేంజ్ లేదు మన దగ్గర. ఫోన్పే చేసామంటారు మీకు? ఫోన్పే చేశాను. 350 రూపీస్ అయితే
ఇందాక వచ్చింది
చిన్నారు.
ఇంత వయసు తిన్నారా?
క్యారెటే కదా బా.
ఇంత వయసు.
అంకయ్య గారికి అయితే 350 రూపీస్ గెలుచుకున్నారు సార్. సార్ మీకు 350 రూపీస్ అయిపోయింది సార్, చెక్ చేసుకోండి.